డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
Hello hello hello, welcome to Punch Prabhakar. భరణాల గురూజీ, అపహరణాల శిష్య. అబ్బా, ఆవు చెల్లు మేస్తే దూడ గట్టును మేస్తుందా? అబ్బా, గురు శిష్యులు. అబ్బా బాబా, మూడు పెళ్ళిళ్ళు, వీడేమో ముగ్గురితో సరిపెట్టుకోలే. ఎక్కడ పడితే అక్కడ, ఏ పొలంలో అంటే ఆ పొలంలో మేసేయడమే. పొరంబూకి వెదవలు. మళ్ళీ మీరు పొరంబూకి వెదవలు అయ్యి ఉండి జనాలకు సూక్తి ముక్తావళి చెప్తారు చూడు, అక్కడేరా కాలేది. అందుకే ఏమే సరే, దానికి వెంకటకృష్ణగాడు రెండో పిల్ల వాడు ఒకడు పొద్దున్నే కోటేసుకొని వచ్చి అమ్మ వాడు పిసుక్కుంటూ రాత్రి పిసుకుతాడో లేదో కానీ పొద్దున్నే మాత్రం చేతులు పిసుక్కుంటూ ఉంటాడు. ఏమే ఆడికి ఈడు మీటింగ్ పెట్టడం. అరే మీ అందరికీ ఒకటి అడుగుతాను రా, నీకు వాడు కిరణ్ రాయల్ గాడికి, వాడు పవన్ కళ్యాణ్ డీసీఎం గాడికి, ఈడికి వెంకటకృష్ణ గాడికి, అరే ఒకటి చెప్పండి రా, ఆడపిల్లలు అన్యాయం అయిపోతే చూడలేను అని అందరూ కొట్టుకుంటారు కదా, మరి లక్ష్మి పరిస్థితి ఏందిరా? తిరుపతి లక్ష్మి. సరేలే, తిరుపతి లక్ష్మికి ఒక న్యాయము, మా కామా జత్వాని అదే కాదంబరి జత్వానికి ఒక న్యాయమా? ఇద్దరు విక్టిమ్సే కదా. లక్ష్మిని మాత్రం ₹1,00,000 చెక్ బౌన్స్ కేసులో బరబరా ఇడ్చుకుంటూ పోతే అక్కడ కోట్ల కోట్లకు మెక్కేసిన మన జత్వాని ఏంది? దాన్ని బాగుందనా అంటే కలర్ బాగుంటుందనా, లేకంటే ఫిగర్ బాగుంటుందనా? మరి లేకంటే మీకు ఏమైనా ప్యాకేజ్ ఇచ్చిందనా? మరి దాన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆ విక్టిమ్ని అరెస్ట్ ఎందుకు చేయలేదు? అది మాత్రం దాన్ని ఏదో జరిగిపోయిందని అది కేసు పెడితే ఐపీఎస్లనే ముగ్గురు నలుగురినే సస్పెండ్ చేసి వరుసగా ఇంత హంగామా చేస్తే పూర్ పూర్ లక్ష్మి, ఇప్పుడే డీసీఎం పూర్ లక్ష్మి, అసలు పేదల పాలిట పెన్నిది, అందులో ఆడది, అబల, రక్షించు. అబ్బా ఎక్కడుండవరా? తాయి మసాజులు ఏమన్నా ఉండవా? సింగపూర్కి వెళ్ళాడు. అబ్బో సిగ్గులేని ఎదవ. అబ్బో ఈ అమ్మ అంతేలేరా. భరణాల గురువు, అపహరణాల శిష్య. వాడేమో నేను భరణాలు కట్టుకోలేక చచ్చిపోతున్నాను, ఈఎంఐలు కట్టుకోలేక చచ్చిపోతున్నాను అంటే ఈడు మాత్రం గొలుసులు లాగేసుకుంటున్నాడు ఆడ లేడీస్ దగ్గర. అబ్బా అబ్బా అబ్బా, గురు శిష్యులు మాత్రం అబ్బా మీకే చెల్లురా, ఏమి చేయాలన్నా కానీ. Very good. కాలం మీ కాలం చెల్లుతుంది, చెల్లుబాటు అయ్యేంతవరకు. తర్వాత చూద్దాం. రైట్.